హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మరొక కథతో మీ ముందుకు వచ్చాను. ఊరి చివర చెరువు శాపంతో ఊరు నాశనం. ఒక గ్రామంలో గ్రామం చివరిలో చెరువు ఉంది. ఒకప్పుడు ఆ చెరువులోని నీరు గ్రామంలోని ప్రజలందరూ తాగేవారు. అందరూ ఆరోగ్యంగా ఉండేవారు. ఒకరోజు అదే ఊరిలో నివాసం ఉంటున్న బుజ్జిబాబు అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతను వ్యసనపరుడు, రోజు తాగేవాడు. అతని భార్య ఊరిలో పొలం పనికి పోయి ఇంటిని చూసుకునేది. వారికి 2 సంవత్సరాల నాని అనే బాబు ఉన్నాడు. ఒకరోజు బుజ్జిబాబు రోజు తాగేవాడు. ఒకరోజు మందుకు డబ్బులు లేక ఊరిలో ఉన్న అమ్మవారి గుడిలోని బంగారం ఆభరణాలు, హుండీలోని డబ్బులు దొంగలించాడు. పూజారికి అనుమానం రావడంతో దొరికిపోయాడు. అప్పుడు ఊరి వారందరూ అతనిని చెట్టుకు కట్టేసి కొట్టారు. అప్పుడు అతను అవమానంతో ఊరి చివర చెరువులో దూకి చనిపోయాడు. తర్వాత రోజు నుండి జోరున వాన, ఉరుములు, మెరుపులు. బుజ్జిబాబు భార్య ఇంటి ముందున్న కాలువలో పడిపోయింది. కాలువ నిండు కొట్టుకుపోయి ఊరి చివర ఉన్న చెరువులో చేరింది. తర్వాత రోజు ఉదయం ఊరి వారు చూసినప్పుడు బుజ్జిబాబు భార్య చెరువు గట్టుపైన పడి ఉంది. కానీ ఆమె మెడలో బంగారు వజ్రాభరణాలు ఉన్నాయి. అవి ఎక్కడివి అని అడిగితే, నాకు తెలియదు, నిన్న రాత్రి వర్షం పడింది, ఇంటి ముందున్న కాలువలో కొట్టుకొని వచ్చాను, అంతే, నాకు ఏమీ గుర్తులేదు అంటుంది. అప్పుడు ఊరి జనం అందరూ ఆ చెరువులో దేవుడో లేక దెయ్యమో ఉంది అనుకున్నారు. అప్పటి నుంచి బుజ్జిబాబు భార్య వజ్రాలు బంగారంతో మంచిగా బ్రతుకుతుంది. తర్వాత కొన్ని రోజుల తర్వాత జోరున వర్షం పడింది. మునపటిలాగే ఒక్కసారిగా కాలువలో పడి ఊరిలో ఉన్న వారు 20 మంది కాలువలో కొట్టుకుపోయి చెరువులో పడి చనిపోయారు. ఆ 20 మంది ఎవరో కాదు, బుజ్జిబాబును దొంగతనం చేసినప్పుడు కొట్టినవారు. అలా జరిగిన వెంటనే అందరూ మన ఊరిలో చివరలో ఉన్న చెరువులో బుజ్జిబాబు దెయ్యంగా తిరుగుతున్నాడు అని పూజలు చేయించారు. అతన్ని చావడం వల్ల ఆ 20 మంది చనిపోయారు అని చెప్పారు. ఇలాగే ఊరిలో ఇంకా ఎన్ని చావులు చూడాలో అని రోజు బుజ్జిబాబు భార్యను రోజు అందరూ నిందించేవారు. నువ్వు కూడా చెరువులో పడిపోయావు కదా, నీవు మాత్రం బంగారు వజ్రాలతో తిరిగి వచ్చావు, కానీ ఊరి జనం చచ్చిపోయారు అంటూ నిందించేవారు. బుజ్జిబాబు భార్య రోజు ఇంటిలో ఏడుస్తూ ఉండేది. ఆమె ఏడుపులు విన్న బుజ్జిబాబు కొడుకుకు అప్పటికి 12 సంవత్సరాలు. మా అమ్మని రోజు ఇలా ఏడుస్తూ ఉండడం నేను చూడలేకపోతున్నాను. నేను మా నాన్న దగ్గరికి వెళ్ళి చెరువులో దూకి ఈ చావులు వద్దని చెబుతాను. అప్పుడు మా ఊరిలో ఉన్న మా అమ్మను ఎవరు ఏమీ అనరు అని పేపర్పై రాసి రాత్రి వెళ్ళి ఆ చెరువులో దూకి చనిపోయాడు. అప్పటి నుంచి ఆ ఊరిలో చావులు ఆగిపోయాయి. బుజ్జిబాబు వాళ్ళ భార్య అందరూ గౌరవంగా చూసేవారు.
ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.